ఈరోజు రెసిపీ గోపిగడ్డ పొట్లాలు. చాలా వెరైటీగా చాలా సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. దీన్ని నేను పన్నీర్ బటర్ మసాలా స్టైల్లో చేశాను. ఒకసారి ట్రై చేయండి, చాలా డెలీషియస్గా ఉంటుంది. గోపిగడ్డ ఎవ్వరు తినని వాళ్ళు అయినా కానీ ఈజీగా తినే విధంగా ఉంది.
Hi friends, welcome to Vani ideas for home and life. ఈరోజు రెసిపీ గోపిగడ్డ పొట్లాలు. ఈ గోపిగడ్డ పొట్లాలు ఎలా తయారు చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. చాలా డెలిషియస్గా సూపర్గా ఉంటాయి.
ఈ కర్రీకి కావాల్సినవి టమాటా ప్యూరీ, టమాటాలు, ఉల్లిగడ్డలు, శనగపిండి, గోపిగడ్డ, ఈ వస్తువులు, ఇంకా కసూరి మేతి, కొంచెం గరం మసాలా పొడి, కారము, ఉప్పు, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇంకా కొన్ని గరం మసాలాలు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, తేజ్పత్తా, బండ పువ్వు, ఇవి కావలసినవి. మనము ఫస్ట్ ఒక ప్యాన్లో నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళని వేడి చేసుకోవాలి. అయితే ఈ గోపిగడ్డ పొట్లాల కొరకు ఈ గోపిగడ్డ కడక్ కడక్గా ఉంది, ఫ్రెష్గా ఉంది. అయితే మెత్తగా కావాలి మనకు. కావాలంటే ఏం చేయాలంటే ఈ ఒక 2 నిమిషాల కొరకు ఈ ఒక గోపిగడ్డను ఆ నీళ్ళల్లో ఉడికించుకోవాలా. అంటే బ్లాంచ్ చేయాలన్నట్టు. అంటే వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు ఉంచి తీస్తే ఈ గోపిగడ్డ, ఈ గోపి మొత్తం మెత్తగా అయిపోతుంది. అంటే మనము ఫోల్డింగ్ చేస్తే ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడేమో ఇట్లా లాగుతుంటే వస్తలేదు, బాగా గట్టిగా ఉంది. మనం కట్ చేస్తే కూడా ఇది కట్ అవుతలేదు. అంటే ఈ దొడ్డు దొడ్డు కాడల్ని దీంట్లో నుంచి మనం తీసేయాలి, లేకుంటే ఇవి ఆకులన్నీ ఇరిగిపోతాయి ఈ గోపిగడ్డ. అందుకని ఈ కాడలన్నీ తీసేసి దీన్ని వేడి నీళ్ళల్లో వేసుకొని మనము బ్లాంచ్ చేసుకోవాలంటే వేడి చేసుకోవాలా, ఒకసారి ఉడికించుకోవాలా. ఉడికించుకుంటే ఇది మెత్తగా అయిపోతుంది. కొంచెం మనము ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అయ్యేటట్టు అయిపోతుంది. ఈ గోపిగడ్డ ఎవరైనా కానీ ఎక్కువ ఇష్టపడరు, కానీ ఇట్లా చేయండి ఒకసారి, పన్నీర్ బటర్ మసాలా లాగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ మనం పెట్టుకున్న నీళ్ళు వేడైపోయి మరుగుతున్నాయి. ఈ మరిగేటి నీళ్ళల్లో ఈ ఆకులని ఒక 2 నిమిషాల కొరకు ఉంచి, 2 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 1 మినిట్ అట్లా ఉంచితే అవి మెత్తగా అయిపోతాయి. అంటే మనము ఎటు మలిస్తే అటు మలిగిపోతాయి. బాగా ఉడికిస్తేనేమో మొత్తం కూడా జాలి జాలిలాగా అయిపోతుంది. అయిపోయి దాంట్లో మనము ఎందుకు ఏమీ చేయరాకుండా అయిపోతుంది. ఒక 2 నిమిషాలు మొత్తం ఈ గోపిగడ్డ ఆకులను దీంట్లో వేసి మనం తీసేసుకొని ఈ గోపిగడ్డ ఆకులల్లో మనము ఈ గోపిగడ్డతోనే మనము ఇప్పుడు గోపిగడ్డ పొట్లాల కర్రీ చేయాలి. ఇవి మనము కొంచెం వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టుకొని నీళ్ళు వడిచిపోయి చల్లారిపోయేదాకా పక్కన పెట్టుకోవాలి.
ఈ గోపిగడ్డ పొట్లాల కర్రీ కొరకు కొంచెము మనము గ్రేవీ తయారు చేసుకోవాలి. ఈ గ్రేవీ కొరకు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని మెంతులు, ఇప్పుడు మనం తీసుకున్న గరం మసాలా దినుసులు, షాయిజీరా, లవంగాలు, ఇలాచీలు, ఇంకా మిరియాలు, దాల్చిన చెక్క, బండ పువ్వు, తేజ్పత్తా ఇవన్నీ వేసుకొని వీటిని దీంట్లో ఫ్రై చేసుకోవాలా. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి కొద్దిగా. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల్ని మనము గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి, పింక్ పింక్ అయ్యేటట్టు. కొంచెం కారము, ఉప్పు, ఇప్పుడు మనము పక్కన తీసి పెట్టుకున్నట్టు గరం మసాలాలు అవన్నీ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇంకా మళ్ళీ కర్రీలో కూడా వేసుకోవాలి, ఇంకా పొట్లాల కోసం చేయాల్సిన మసాలాలు కూడా వేసుకోవాలి. కాబట్టి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ వేసుకొని దీన్ని మనము పింక్ అయ్యే వరకు, గోల్డెన్ అయ్యే వరకు చేసుకొని దీంట్లో టమాటాలు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మెత్తగా అయ్యేటట్టు పేస్ట్ లాగా మనకు ఇది పేస్ట్ కావాలి కాబట్టి మెత్తగా అయ్యేటట్టు వేయించుకోవాలి దీన్ని. ఈ వేయించుకున్న మిశ్రమాన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకొని మనం దీన్ని కొద్దిగా నీళ్ళు వేసుకొని నీట్గా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండర్ చేసుకోవాలి. ఈ గ్రైండర్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి మనము. ఇప్పుడేమో ఈ గోపిగడ్డ పొట్లాలలోకి కావలసిన మసాలాని తయారు చేస్తున్నాను. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, ఇంకా దీంట్లోనే అన్ని రకాల పొడులు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కారము, ఉప్పు, మనము మామూలుగా కర్రీస్లోకి వాడేటటువంటి మసాలాలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఇంతకుముందు మనము గోపిగడ్డ ఉడకబెట్టినప్పుడు మిగిలిన నీళ్ళు ఉంటాయి కదా, దీంట్లో కొంచెం ఓమ కూడా వేసుకోవాలి. ఈ నీళ్ళని దీంట్లో వేసుకొని వేస్ట్ చేయకుండా కలుపుకోవాలి, ఈ పేస్ట్ని కలుపుకోవాలా. ఎందుకనంటే ఈ నీళ్ళు ఉడికినాయి కాబట్టి దాంట్లో గోపిగడ్డ విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పారేయకుండా మనం దీంట్లో కలుపుకొని ఈ మిశ్రమాన్ని మనము గోపిగడ్డ పొట్లాల కొరకు రెడీ చేసుకోవాలి. కొంచెం అంతా పచ్చిమిరం ఒక రెండు పచ్చిమిరపకాయలను దంచి పేస్ట్ చేసి దీంట్లో వేసుకోవాలా. దీని టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ గోపిగడ్డ ఎవ్వరు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నటువంటి గోపిగడ్డ ఆకులని, చల్లారిపోయినటువంటి ఆకులని ఇప్పుడు తయారు చేసుకున్న మిశ్రమంని రాసి ప్యాకెట్స్ లాగా, గోపిగడ్డ ప్యాకెట్స్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని నేను ఏంటంటే పనీర్ బటర్ మసాలా స్టైల్లో తయారు చేస్తున్నాను. ఈ పనీర్కు బదులుగా ఈ గోపిగడ్డ పొట్లాలు వేస్తున్నాను. ఈ గోపిగడ్డ పొట్లాలు ఈ మసాలా పనీర్ గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీలో ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. దాని కొరకు మనము వీటిని ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో వాటర్ పెట్టుకున్నాను, డబుల్ బాయిలింగ్ లాంటిది ఒకటి మెష్ పెట్టి దీన్ని నీళ్ళు ఉడుకుతున్నప్పుడు ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు నీట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడేమో ఈ ఉడికించుకున్నటువంటి ఈ పొట్లాలను కర్రీ చేయాలని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. దీన్ని బటర్ పనీర్ మసాలా, బటర్ లేదు నా దగ్గర, బటర్కు బదులుగా నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యిలో కొద్దిగా కారం వేసినాను. ఇది చాలా గుమగుమలాడుతూ ఉంటుంది కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని దీంట్లో వేసుకొని నీట్గా ఉడికించుకోవాలి. దీంట్లో మంచి కలర్ రావాలి, మంచిగా టేస్ట్ బాగుండాలి అంటే మంచి టేస్ట్ కొరకు, మంచి కలర్ కొరకు ఒక కప్పు నేను టమాటా ప్యూరీని దీంట్లో వేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం ఆయిల్ వదిలిపెట్టేసింది చివర్లకి, అంటే మంచిగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో టమాటా ప్యూరీ వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్, నేను ఇంట్లో తయారు చేసుకున్నాను, స్టాక్ కాదు, ఫ్రెష్ది ఇప్పుడే చేసుకున్నాను. ఈ టమాటా ప్యూరీ వల్ల ఈ గ్రేవీకి ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుంది. దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ నేను యూజ్ చేయలేదు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ గోపిగడ్డ పొట్లాల కర్రీ తయారు చేస్తున్నాను. మీకు ఎవరికైనా నా ఛానల్ ఈ వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. లైక్ అంటే చాలా ఇంపార్టెంట్ మాకు. లైక్ చేస్తే మాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. Like my channel. ఈ గ్రేవీ వేసి దీన్ని మళ్ళీ ఒకసారి బాగా ఉడికించుకోవాలి. అంటే ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత చిన్న ఫ్లేమ్ మీద టేస్ట్ చాలా బాగా వస్తుంది, గుమగుమలాడుతుంటుంది. దీంట్లోనే ఉప్పు కారము అన్నీ వేసేసి ఈ గ్రేవీలో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కాబట్టి పైనుంచి ఎక్కువగా ఏమీ వేయాల్సిన అవసరము లేదు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పొట్లాలు ఉడికినవి పక్కన పెట్టుకున్నటువంటి ఈ పొట్లాలను ఉడికినవా లేదా చూసుకోవాలి.
ఈజీగా నైఫ్ లోపలికి దిగింది.
ఏమి అంటే ఇది ఉడికిపోయిందని. ఇప్పుడు మనము ఈ ఉడికినటువంటి ఈ పొట్ల ఈ గ్రేవీలోకి మనము మార్చుకోవాలి. ఇప్పుడు ఇవి స్టీమ్ చేసినాను ఇడ్లీలాగా. ఇవన్నీ ఉడికిపోయినాయి. 10 నుంచి 15 మినిట్స్ వరకు. ఇడ్లీలకు కూడా అదే టైం తీసుకుంటాం కదా. ఇప్పుడు ఈ పొట్లాలు కూడా మనకు చాలా ఈజీగా తినొచ్చు. ఈ కర్రీని మనము చపాతీలోకి, నాన్లోకి, బిర్యానీలోకి, ప్లెయిన్ రైస్లోకి, దేంట్లోకైనా కానీ చాలా డెలిషియస్గా చాలా సూపర్గా ఉంటుంది. ఇవి ఈ గోపిగడ్డతోని పొట్లాలు చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇవన్నీ దీంట్లో ఇప్పుడు ఈ ఉడుకుతున్నటువంటి గ్రేవీలో ఈ పొట్లాలన్నీ వేసేసుకోవాలి. వీటిని ఒక 2 నుంచి ఒక 4-5 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఉడికితే దాని లోపటికి ఈ గ్రేవీ మొత్తం టేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. మనం తిన్నప్పుడు టేస్ట్ డిఫరెంట్గా కాకుండా చాలా బాగుంటుంది. పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ లాగా వచ్చి ఈ గోపిగడ్డ పొట్లాలు చాలా డెలిషియస్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నా కర్రీ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. నేను చాలా ఇది డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయాలని ట్రై చేసినాను. దీంట్లో ఇంకా కొంచెం మనం టేస్ట్ పెంచుకోవాలి అని అనుకుంటే మనం దీంట్లోకి ఏమేయాలంటే కొద్దిగంత కసూరి మేతి వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి ఫస్ట్. ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఈ గ్రేవీది టేస్ట్ అంతా ఈ పొట్లాల్లోకి వెళ్ళిపోతుంది. ఈ పొట్లాల్లోకి ఈ గ్రేవీ టేస్ట్ వెళ్ళిపోయిన తర్వాత పైనుంచి కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసినాను. కరివేపాకు అవసరం లేదు కానీ టేస్ట్ స్మెల్ కొరకు వేసినాను. ఇప్పుడు ఈ కసూరి మేతి దీంట్లో వేసినాక ఇది మంచిగా కలుపుకోవాలా. బాగా కలుపుకుని ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయింది. మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. దీన్ని నాన్తో కానీ, రోటీతో కానీ, బగారా రైస్తో కానీ, ప్లెయిన్ రైస్తో కానీ చాలా టేస్టీగా చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ గోపిగడ్డ పొట్లాల కర్రీ చాలా డెలిషియస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మీరు ముందుగానే నా వీడియోస్ చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.